అమ్యం అనుకుని ఏదో మంత్రం చదివిస్తే ఏదొస్తే అది నీదంట. బుద్ధుండక్కర్లా, ఏదొస్తే అది మంద ఎందుకు అవుతుంది? మంద కాదు అలాగా. ఇందులో చరిత్ర సంభవాలు ఉన్నాయి, చరిత్ర సంభవాలు, శాపాలు కూడా ఉన్నాయి ఇందులో. శాపాలు లేవా? మీరు ద్వితీయోపదేశకాండంలో చదవండి, శాపాలు కనబడతాయి. ఇర్మియా గ్రంథంలో చదవండి శాపాలు, యెహెజ్కేలు గ్రంథంలో శాపాలు, యెషయా గ్రంథంలో కూడా శాపాలు ఉన్నాయి. ఇన్ని శాపాలు పెట్టుకుని ఏదొస్తే అది నాదంటే మరి శాపాలు కూడా ఇయ్యనా? ఇశ్రాయేలీలకి ఇచ్చాడా? ఎందుకు ఇచ్చాడు వాళ్ళకి శాపాలు? తప్పు చేసినప్పుడు. మరి ఒప్పు చేస్తే ఆశీర్వాదం ఉంది, తీసిందల్లా నీది కాదు. సందర్భాన్ని బట్టి ఏది నీది, ఏది నీది కాదు, ఏది నీకు అప్లై అవుతుంది, ఏది నీకు అప్లై అవ్వదు, ఇవి తెలుసుకొని ఆలోచించాలి. అర్థమైందా? ఎవరో ఏది పడితే అది తీసేసుకుని అమ్మయ్య మనకు కొంతమంది ఎలా ఉంటారో తెలుసా, తీసిన తర్వాత చూసుకుంటారు, సెట్ అవ్వలేదనుకో, పాస్టర్ గారు ఎలా రండి అని చెప్పి మళ్ళీ అందులో పడేసి గిలగిల గిలగిల తిప్పి ఇంకోటి తీస్తారు. ఏమన్నా అర్థం ఉందా ఇది? ఇప్పుడు ముందు వచ్చింది ప్రాక్టికల్గా ఆలోచించుకుంటే ముందు వచ్చిందే కదా నీది. ఏడు వాగ్దానాల్లో కూడా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. దేవుని మాటల్లో కూడా నీకేముంటాయి? చీరలు కొనుక్కోవడానికి షాప్కి వెళ్ళినప్పుడు నీకు చీర నచ్చకపోతే పక్కన పడేసి ఇంకోటి తీసుకో, ఎందుకంటే అక్కడ గుట్టలు గుట్టలు చీరలు ఉంటాయి, అమ్ముకునేవాడు అన్నీ అమ్మకానికి పెట్టాడు కాబట్టి. వాగ్దానాలు అమ్మకం ఏందిరా నాయన? వాగ్దానం అమ్మడానికి నువ్వెవడు, నేనెవడు? వాగ్దానం ఇచ్చేది ఎవరు? పాస్టర్ గారా, దేవుడా? మరి నువ్వెవడు అమ్మేయడానికి? నేను తాజ్మహల్ అమ్మేస్తాను, కొనేసుకో, పాలరాతి బాగుంటుంది, కొనుక్కుంటావా? అబ్బే మేమంత తింగరోళం ఏం కాదు నువ్వు అమ్మేస్తే కొనుక్కోవడానికి. మరి వాగ్దానాలు ఎట్ట కొంటున్నావమ్మా? నువ్వు తింగరదానివి కాదు కదా, తెలివైన దానివి కదా, నువ్వు తెలివైనోడు కదా తమ్ముడు. వాగ్దానాలు ఎట్ట కొంటున్నావు నువ్వు? వాగ్దానాలు అమ్మే అధికారం ఎవరిది? కొంతమంది అంటారు మేము అమ్మం, ఉత్తినే ఇచ్చేస్తాం. ఉత్తినే వాగ్దానం ఇచ్చేసే అధికారం మనకుందా? మనిషిగా నాకుందా? వాగ్దానం ఉత్తినిచ్చేసే అధికారం నాకుందా? ఉందంటే చెప్పండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఇంకా రచ్చరచ్చ ఇక్కడ.